రెండు వందల కోట్ల రూపాయలతో కన్నప్ప సినిమా తీస్తా అన్నప్పుడు మాత్రం విష్ణు మాటల్ని ఎవరు సీరియస్గా తీసుకోలేదండి. కానీ పాన్ ఇండియా సినిమా చేస్తున్నారని చెప్పినప్పుడు, బడా బడా స్టార్లు తన సినిమాలో కనిపిస్తారని హింట్ ఇచ్చినప్పుడు కూడా దృష్టి పడలేదు. కానీ ప్రభాస్, మోహన్ లాల్, అక్షయ్ కుమార్ ఇలా బడా స్టార్లని తన టీంలోకి తీసుకురాగలిగాడు. కన్నప్పకు క్రమంగా ఒక మైలేజ్ అయితే సృష్టించగలిగాడు. సినిమాపై జనం ఫోకస్ చేసేలా చేయగలిగాడు. ముందు నువ్వు అనుకున్నోళ్లే, ఆ తర్వాత విష్ణు ఏదో చేస్తున్నాడు చూద్దాంలే అనుకునేలా చేశాడు. ఇదంతా విష్ణు క్రెడిటే, అందులో ఎలాంటి డౌట్ అయితే లేదు. కానీ ఇప్పుడు సినిమా వచ్చింది. ఈ శుక్రవారం తప్పకుండా నాదే అని విడుదలకు ముందు రోజు నమ్మకంగా చెప్పిన విష్ణు తన మాట నిలబెట్టుకున్నాడా? తన కష్టానికి తగిన ఫలితం ఇచ్చిందా? ప్రభాస్, మోహన్ లాల్, అక్షయ్ కుమార్ లాంటి హేమా హేమీలు విష్ణును కాపు కాయగలిగారా? దూర్జటి రాసిన కాళహస్తీశ్వర మహత్యం చుట్టూ కొన్ని సినిమాలు అయితే వచ్చాయి. ఆ పేరుతో ఒక సినిమా కూడా తీశారు. బాపు ఆ గాథని భక్త కన్నప్పగా అయితే మలిచారు. ఇప్పుడు కన్నప్ప స్టోరీ కూడా అదే. దేవుడంటే నమ్మని తిన్నడు అనే ఒక వేటగాడు పరంభక్తుడిగా ఎలా మారాడు, భక్త కన్నప్పగా ఎలా పేరు తెచ్చుకున్నాడు అనేదే కన్నప్ప గాథ. ఈ ఇతిహాస గాథ చర్విత చరణమే కాబట్టి దాని జోలికైతే వెళ్ళడం లేదు. ఇప్పుడు అందరికీ తెలిసిన కథనే విష్ణు ఎలా చూశాడు, కాగితంపై ఎలా కొత్తగా రాశాడు అనే విషయాల్లోకి అయితే వెళ్దాం. తిన్నడు ఆటవికుడు అంటే వేటగాడని అందరికీ తెలుసు. కానీ తను యుద్ధ వీరుడు అన్నట్టుగా ఈ సినిమాలో అయితే చూపించాడు విష్ణు. అందుకోసం వార్ ఎపిసోడ్లు కూడా రాసుకున్నాడు అండోయ్. బాపు భక్త కన్నప్పలో ఒక గూడానికి సంబంధించిన కథే కనిపిస్తుంది. ఇక్కడ ఐదు గూడాలు, వాళ్ళ ఆధిపత్య పోరు, ఈ గూడాలపై దాడి చేసిన ఒక యుద్ధ పిపాసి, అతని రాక్షసత్వం, ఇవన్నీ కూడా కథలో క్రోడీకరించారు. ఇక దీనివల్ల కన్నప్ప గాథకు అదనంగా వచ్చిన ఉపయోగం ఏమీ లేకుండా పోయింది. లెంత్ పెరిగింది, దాంతోపాటు ఖర్చు కూడా పెరిగింది. తొలి సగంలో తిన్నడు అతని వీరత్వం, దేవుడిపై నమ్మకం లేకపోవడానికి గల కారణాలు, తన ప్రేమగాథ, పోరాటాలు ఇవి మాత్రమే చూపించారు. ఇక న్యూజిలాండ్లోని అందమైన లొకేషన్లో ఆయా సన్నివేశాలను మలచడంతో కొన్ని సన్నివేశాలు కంటికి అందంగానే కనిపిస్తాయి. కానీ మోహన్ బాబు, శరత్ కుమార్ లాంటి నటీనటులు ఉండడం వల్ల తెరకు నిండుదనం అయితే వచ్చింది. విశ్రాంతి ఘట్టం ముందు మోహన్ లాలే ఎంట్రీ ఇస్తారు. ఇక ఆయన పాత్ర గురించి చిత్ర బృందం అంతా గొప్పగా చెప్పింది. కాకపోతే ఇంపాక్ట్ ఇచ్చినట్లు మాత్రం అయితే కనిపించట్లేదు. పైగా నిడివి పరంగా కూడా చిన్నదే. ఇక కథా రచయితగా విష్ణు తన పేరు వేసుకోవడం టైటిల్ కార్డులో అయితే కనిపించింది. ఇక మూల కథ విషయంలో కాళహస్తీశ్వర మహత్యం భక్త కన్నప్ప చిత్రాలతో పోల్చి చూస్తే పెద్ద తేడా ఏం కనిపించదు మనకు కూడా. కేవలం తొలి సగంలో రాసుకున్న అదనపు సన్నివేశాలు మినహాయిస్తే విష్ణు కథకుడిగా ఏం చేయలేదు. కాకపోతే ఆ తొలి సన్నివేశాలే బోరుగట్టిస్తాయి. ఇక కన్నప్పలో మోహన్ లాల్, ప్రభాస్ అతిథి పాత్రలు అయితే చేశారు. ఈ రెండు పాత్రలు కన్నప్పలో ఉంటాయి. ఆ పాత్రలు చేసింది ఒకే నటుడు. ఇక్కడ మాత్రం ఆ పాత్రని పంచాడు విష్ణు. అలా చేయడం వల్ల ప్రభాస్ లాంటి స్టార్స్ ని కథలోకి తీసుకురాగలిగాడు. ఇక ప్రభాస్ పై విష్ణు చాలా నమ్మకం పెట్టుకున్నాడండోయ్. తన స్క్రీన్ ప్రెజెన్స్ ఫ్యాన్స్ ని థియేటర్లకు రప్పిస్తుందని ఆశపడ్డాడు. అతని నమ్మకం వమ్ము కాలేదనుకోండి. సెకండ్ హాఫ్ ఎప్పుడైతే మొదలైందో అప్పటి నుంచే ప్రభాస్ ఎంట్రీ కోసం ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూడడం మొదలు పెడతారు. రుద్ర అనే శివుడు పిలుపుతో ఆ పాత్ర ఎంట్రీ ఇస్తుంది. అప్పటి నుంచి ఒక పది నిమిషాలు థియేటర్ మొత్తం ప్రభాస్ ఫ్యాన్స్ ఆధీనంలోకి వెళ్ళిపోతుంది అనుకోండి. ఇక ప్రభాస్ కనిపించిన ప్రతి మూమెంట్ కూడా వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. ప్రభాస్ ప్రతి డైలాగు వాళ్ళకి నచ్చుతుంది. ఇక రుద్ర పాత్రపై విష్ణు ప్రత్యేక దృష్టి పెట్టినట్లయితే ఇక్కడ క్లియర్ గా అర్థమైపోతుంది. మరి ఆ పాత్ర లుక్ బాగుంది, స్క్రీన్ ప్రెజెంటేషన్ కూడా బాగానే ఉంది. ఆ పాత్ర పలికే ప్రతి డైలాగ్ కూడా అర్థవంతంగా ఉంటుంది. విష్ణు చెప్పినట్టుగానే ప్రభాస్ స్క్రీన్ ప్రెజెన్స్ మరీ ముప్పై నుంచి నలభై నిమిషాలు ఉండదు, కానీ ఉన్నంతసేపు పైసా వసూలనే అనిపిస్తుంది. ఇక క్లైమాక్స్ లో ఏం జరుగుతుందో అని అందరికీ తెలిసిందే, కానీ తెలిసిన విషయమే అయినా కానీ భావోద్వేగ భరితంగా మలిచారు. ఇక సినిమా అంతా ఎలా ఉన్నా కానీ ప్రభాస్ ఎంట్రీ తర్వాత కథాగమనంలో మార్పు అయితే కనిపిస్తుంది. అది క్లైమాక్స్ వరకు కంటిన్యూ అవుతుంది. ఇక చివర్లో వచ్చే శివుడి పాట, మేఘాల విజువల్స్ లో శివపార్వతులు కనిపించడం, కన్నప్ప శివుడిలో ఐక్యం కావడం, ఇవన్నీ భక్తులకు నచ్చే అంశాలే. ఇక ఏ ఉద్దేశంతో కన్నప్ప చూడ్డానికి థియేటర్లో అడుగు పెడతారో ఆ అనుభూతి కలిగించడంలో కన్నప్ప టీం సక్సెస్ అయిందనే చెప్పుకోవచ్చు. ఇక విష్ణు తన కెరీర్ లో తీసుకున్న అతి పెద్ద రిస్క్ ఇదే. నటుడుగానే కాదు నిర్మాతగా కూడా ఒక సాహసం చేశాడనే చెప్పొచ్చు. ఇక చివరి ముప్పై నిమిషాల్లో విష్ణు నటన తప్పకుండా నచ్చుతుంది. యాక్షన్ సీన్స్ లో కంటే ఎమోషన్ సీన్స్ లో విష్ణు ఎంత బాగా రక్తి కట్టించారు అనేది సినిమా చూస్తే మనకు క్లియర్ గా అర్థమైపోతుంది. నిర్మాతగాను ఈ సినిమాకు కావాల్సిందైతే ఇచ్చేశాడు. ఇక ప్రభాస్ ఈ సినిమాకి ఇచ్చిన బూస్టప్ అంతా ఎంత కాదనే చెప్పుకోవచ్చు. తాను ఎంతసేపు కనిపించానన్నది పక్కన పెడితే అతని కోసమే సినిమా థియేటర్లకు వెళ్లే వాళ్ళు కూడా ఉంటారు. తొంభై శాతం మంది ఉన్నారు కూడా. అది ఈ సినిమాపై ప్రభాస్ ఇంపాక్ట్. మరి మోహన్ లాల్ది కాసేపే పాత్ర అయినా కానీ మరీ గుర్తు పెట్టుకునేలా ఏం లేదు. ఇక శివుడి పాత్రకు అక్షయ్ కుమార్ అయితే బాగా యాప్ట్ అయ్యాడనే చెప్పొచ్చు. తెలుగులో తాను చెప్పిన డబ్బింగ్ కూడా పర్ఫెక్ట్ గా కుదిరింది. బహుశా ఏఐ సహకారం తీసుకుని ఉండుండే ఉండొచ్చు. ఇక మధుబాల పాత్ర అయితే తేలిపోయింది. బ్రహ్మానందం ఎపిసోడ్ లేపేసినా కానీ పెద్ద నష్టమేం కనిపించదు. ఇక మోహన్ బాబు పాత్ర ప్రాధాన్యమైనదే. ఆయన తన సీనియారిటీని అయితే చూపించేశారు. న్యూజిలాండ్ లో ఈ సినిమా మొత్తం తీసేశాడు విష్ణు. అది కొంత ప్లస్, మరికొంత మైనస్ అనే చెప్పుకోవచ్చు. సహజ సిద్ధమైన లొకేషన్లు సన్నివేశాలకు కొత్త అందాన్ని తీసుకొచ్చాయి. అయితే కొన్ని చోట్ల లొకేషన్లు మరీ గ్లాసీగా అనిపించాయి. ఇలాంటి మైథలాజికల్ టచ్ ఉన్న కథలకు ఆయా లొకేషన్లు సెట్ కాలేదేమోనన్న ఫీలింగ్ అయితే మీకు కూడా కలుగుతుంది. ఇక శివుడి పాట అయితే బాగుందనే చెప్పొచ్చు. రామజోగయ్య శాస్త్రి గారు ఈ పాటకు అందించిన సాహిత్యం కూడా వినసొంపుగానే ఉంటుంది. రైటింగ్ పరంగా ఇంకాస్త ఎఫెక్ట్స్ చూపించాల్సిందేమో అని అనిపిస్తుంది. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్ వరకు మూడు గంటల ఈ సినిమాలో కనీసం ముప్పై నిమిషాలైనా ట్రిమ్ చేయొచ్చు. అలా చేస్తే కథనంలో వేగం పెరిగేది. కొన్ని చోట్ల ఆర్ఆర్ సన్నివేశాలకు బలాన్ని చేకూర్చింది. ఓ మైథలాజికల్ సినిమాలో కమర్షియల్ ఎలిమెంట్స్ జోడించి ఈ తరానికి నచ్చేలా చెప్పడానికి టీం అయితే కష్టపడిందని చెప్పొచ్చు. అందులో కొంతవరకే విజయాన్ని అయితే సాధించింది.